నమస్తే, welcome to hmtv digital. Telecom రంగంలో ratan tata సారథ్యంలోని టాటా గ్రూప్, mukesh ambani సారథ్యంలోని రిలయన్స్ పోటీ పడనున్నాయా అంటే అవుననే సమాధానమే వస్తుంది. జియో ఇటీవల అన్ని రకాల రీఛార్జ్ ప్లాన్స్ ధరలు పెంచేయడం, సుమారు 1000 గ్రామాలకు 4G internet speed సేవలు అందించేందుకు బిఎస్ఎన్ఎల్తో టాటా గ్రూప్ అనుబంధ సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS ఒప్పందం కుదుర్చుకోవడం, ఈ వార్తలు దీనికి బలం చేకూరుస్తున్నాయి. ఇటీవల ప్రైవేట్ టెలికాం సంస్థలు రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ తమ యూజర్ల రీఛార్జ్ ప్లాన్ల ధరలు పెంచేశాయి. దీంతో మొబైల్ ఫోన్ యూజర్లు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్కు మారిపోతున్నారని వార్తలు వస్తున్నాయి. జియో, ఎయిర్టెల్ యూజర్లు శరవేగంగా తమ మొబైల్ నెంబర్లను బిఎస్ఎన్ఎల్కు పోర్టబిలిటీ కోరుకుంటున్నారని తెలుస్తుంది. రీఛార్జ్ ప్లాన్ల టారిఫ్లు పెంచడం పట్ల యూజర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తూ బిఎస్ఎన్ఎల్కు మల్లుతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతుంది. దీనికి తోడు BSNL, Tata consultancy services, TCS మధ్య కొత్తగా 15,000 కోట్ల డీల్ కుదిరిందన్న వార్త కూడా వచ్చింది. సమీప భవిష్యత్తులో గ్రామాలకు ఫాస్టర్ ఇంటర్నెట్ స్పీడ్ సేవలు అందించే లక్ష్యంతో బిఎస్ఎన్ఎల్, టీసీఎస్ 1000 గ్రామాలకు 4G సేవలను అందించాలన్నది ఈ రెండు సంస్థల మధ్య డీల్ సారాంశంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం 4G internet services మార్కెట్లో రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ సంస్థలదే ఆధిపత్యం. ఒకవేళ బిఎస్ఎన్ఎల్ తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకుంటే జియో, ఎయిర్టెల్ సంస్థలకు సవాల్ విసిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేశమంతా 4G infrastructure అభివృద్ధి చేసేందుకు వీలుగా 4 రిలయన్స్ పరిధిలో టాటా డేటా సెంటర్లను నిర్మిస్తుంది. ఇటీవల జియో, ఎయిర్టెల్ రీఛార్జ్ ప్లాన్లు పెంచడంతో మొబైల్ ఫోన్ యూజర్లు బిఎస్ఎన్ఎల్ వైపు మళ్లడం వేగవంతమైంది. గత నెలలో తొలుత రిలయన్స్ జియో, ఆ మరుసటి రోజు భారతీ ఎయిర్టెల్ తమ ప్లాన్ల రీఛార్జ్ ధరలు పెంచేశాయి. అదే బాటలో మరో టెలికాం సంస్థ వొడాఫోన్ ఐడియా కూడా రీఛార్జ్ ప్లాన్లు ధరలు పెంచేసింది. ఈ నెల 3వ తేదీ నుంచి రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్, 4వ తేదీ నుంచి వొడాఫోన్ ఐడియా పెంచిన రీఛార్జ్ ప్లాన్ల ధరలు అమల్లోకి వచ్చాయి. ఇక జియో 12 నుంచి 25%, ఎయిర్టెల్ 11 నుంచి 21%, వొడాఫోన్ ఐడియా 10 నుంచి 21% ఛార్జీల ధరలు పెంచడంతో యూజర్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. జియో, ఎయిర్టెల్ వైఖరి నిరసిస్తూ బిఎస్ఎన్ఎల్ వైపు మళ్లుతున్నారు. రిలయన్స్ జియో, ఎయిర్టెల్ నుంచి సుమారు 1.6 లక్షల మంది యూజర్లు బిఎస్ఎన్ఎల్ పోర్టబిలిటీ తీసుకుంటున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది.